కోర్టులో నిషిక చెప్పిన సాక్ష్యం వల్ల ఆదిలక్ష్మికి శిక్ష పడుతుంది. దాంతో సురేష్ కౌశికిని అపార్థం చేసుకుంటాడు. అప్పుడు మా నాన్నని చంపేశావు, తర్వాత మా చెల్లిని జైలుకి పంపించావు, ఇప్పుడు ఏ తప్పు చేయని మా అమ్మకు కూడా శిక్ష పడేలాగా చేశావు. ఇంకా నేను నీతో కలిసి ఉండడంలో అర్థం లేదు. నేను కనుక నీతో ఉంటే వాళ్ళకు పట్టిన గతే నాకు కూడా పడుతుంది అని చెప్పి గుడ్ బై అంటూ కౌశికిని చీకొట్టి సురేష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాత్రి అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, వదిన్ని తొందరపడి అపార్థం చేసుకోవద్దు అని చెప్పి ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక దాత్రి మాటలు కూడా పట్టించుకోకుండా సురేష్ అక్కడి నుండి వెళ్ళిపోవడంతో కౌశికి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక నిషిక మాత్రం తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. మొత్తానికి మా ప్లాన్ ప్రకారం కౌశికి వదిన్ని సురేష్ని విడగొట్టేశామని చెప్పి ఆనందపడిపోతూ ఉంటే ఇకప్పుడు కౌశికి ఉన్నట్టుండి నిషిక గొంతు పట్టి రెండు చెంపలు పగలగొట్టి నిన్ను వదిలిపెట్టను, చంపేస్తాను అని చెప్పి అంటూ ఉంటే దాత్రి కౌశికిని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక యువరాజ్ కూడా అక్క ఆకక్క అని చెప్పి కౌశికిని ఆపుతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.